ఓకేనా? నమస్తే మాస్టర్స్. మనం ఇప్పుడు ఇక్కడ Agasteswara Pyramid ధ్యాన కేంద్రం జమ్మలమడుగు దగ్గర ఉన్నాము. సో ఇక్కడికి మనకెంతో మంది మాస్టర్స్ వచ్చారు, వాళ్ళ జ్ఞానాన్ని మనకి పంచడానికి ఉన్నారు. సో మనం ఈరోజు ఆ మాస్టర్ తన జీవితాన్ని ధ్యానం ద్వారా ఎలా దివ్యత్వంగా మార్చుకున్నారో మనం తెలుసుకుందాం. ఓకే, నమస్తే మాస్టర్.
నమస్తే మేడం.
మీ పేరు చెప్పండి, మీరు ధ్యానం వల్ల మీరు ఎలా మార్చుకున్నారో మీ జీవితాన్ని చెప్పండి.
ఓకే మేడం, నా పేరు వెంకట్రామరెడ్డి. మా గ్రామం వచ్చేసి తలమంచిపట్నం గ్రామం. నాకు మా కజిన్ ద్వారా ధ్యాన పరిచయం జరిగింది. రెండు వేల ఒకటిలో ఆయన నాకు ధ్యానం గురించి చెప్పినాడు. తర్వాత రెండు వేల ఒకటి ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ అనంతపురంలో సార్ను కలవడం జరిగింది మొట్టమొదటిసారిగా. అంతకుముందు నేను మాంసాహారిని. ఆ తర్వాత సార్ నోటి గుండా శాకాహారం గురించి విన్న తర్వాత అదే రోజు నుంచి నేను శాకాహారిగా మారినాను. ఆ తర్వాత ప్రతిరోజు నేను మెడిటేషన్ చేసేవాడిని. తర్వాత రెండు వేల తొమ్మిదిలో శ్రీశైలం మహాయజ్ఞంలో గురూజీ నోటి ద్వారా ప్రతి ఇంటిలో, ఇంటి మీద కానీ ఇంటి ఊర్లో కానీ ప్రతి ఊరికి ఒక పిరమిడ్, ప్రతి ఇంటికి ఒక పిరమిడ్ అనే నినాదం చేయడం జరిగింది. దాన్ని విన్న తర్వాత నేను మా ఊళ్ళో అప్పటికి పిరమిడ్ లేదు, ఆ పిరమిడ్ నిర్మాణం చేపట్టాలి అన్న ఆలోచన నాలో కలిగింది. రెండు వేల తొమ్మిదిలో నాలో ఆలోచన మొదలైంది. కానీ నేను దాన్ని పూర్తి చేయడానికి రెండు వేల పన్నెండులో పూర్తి చేశాము. రెండు వేల పన్నెండు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన సార్తో ఓపెనింగ్ చేయడం జరిగింది. ఆ తర్వాత నాకు అంతకుముందు ఉన్న ఆలోచనలు వచ్చేసి ఎక్కువ నెగిటివ్ ఆలోచనలు, తర్వాత ఆలోచనలు కూడా ఎక్కువ వేగంగా సాగేటివి, దాన్ని నియంత్రించలేని శక్తితో ఉన్నాను. తర్వాత ఇప్పుడు ఆ నెగిటివ్ ఆలోచనలన్నిటినీ, నెగిటివ్ ఆలోచనలు దాదాపు జీరో, అంటే ఇంకా కొన్ని ఉన్నప్పటికీ కూడా దాదాపు జీరో అని చెప్పుకోవాలి. తర్వాత ఎప్పుడైతే నెగిటివ్ మైండ్తో ఉంటామో ఆ వ్యక్తికి, ఆ నెగిటివ్ మైండ్తో ఉన్న వ్యక్తికి వచ్చే ఆలోచనలు ఇంప్యూరిటీగా ఉంటాయి, అశుద్ధంగా ఉంటాయి జనరల్గా. ఆ అశుద్ధం వలన అశుద్ధ పనులు చేస్తాడు. దాని నుంచి నేను ఇప్పుడు ఆ నెగిటివ్ ఆలోచనలు తగ్గించుకోవడం ద్వారా నాలో ప్యూరిటీ పెరిగింది. ఎప్పుడైతే ప్యూరిటీ పెరుగుతుందో మనం చేసే కర్మలన్నీ వచ్చేసి కూడా ప్యూరిటీగా ఉంటాయి. ఎప్పుడైతే మన చేష్టలే ప్యూరిటీ అయినప్పుడు మన ఆలోచనలలో ప్యూరిటీ పెరిగి ఉంటుంది. మన ఆలోచనలో కూడా ప్యూరిటీ, ప్యూరిటీ అంటే పరిశుద్ధత, పవిత్రత. ఎప్పుడైతే పరిశుద్ధత పవిత్రత మన మనసులో ఏర్పడిందో మన హృదయంలో ఆనందం అనేది దాని అంతటే వస్తుంది. ఒకప్పుడు ఏదో ఒక వస్తువు కొన్నప్పుడు, లేదంటే మనం ఒక మంచి విజయం సాధించినప్పుడు మనలో ఏదో స్వల్పంగా సంతోషం ఉండేది. ఇప్పుడు అలా కాదు, నిత్యము హృదయంలో నుంచి ఆనందం. ఇంకా నీకు వస్తువుతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు, సంఘటనలతో సంబంధం లేదు, మన హృదయమే ఆనందంతో ఉంటుంది. ఇంకా అలాగా ఇప్పుడు నా జీవితం ఉంది. నా హృదయం నుంచి ఆనందం అనేది అది నిత్యము ఉంటుంది ఇంకంతే. సంఘటనలతో సంబంధం లేదు. ఒకవేళ ఏదైనా విషాద సంఘటనలు, మనకు జరగకూడని సంఘటనలు, మనకు ప్రతికూలమైన సంఘటనలు జరిగినప్పుడు తాత్కాలికంగా ఆ సంఘటన అక్కడ మన కళ్ళ ముందర ఉన్నప్పుడు కొద్దిగా తాత్కాలికంగా విషాదం ఉంటుంది. అది వెంటనే ఆ నుంచి బయటకు వస్తానే దాన్ని క్లోజ్ చేసేస్తాము. ఆ కెపాసిటీ వచ్చింటుంది. పరిశుద్ధత ఎప్పుడైతే ఏర్పడి ఉంటుందో, పరిశుద్ధత లేకుండా అపరిశుద్ధతతో ఉన్నప్పుడు మన ఆలోచనలు ఆ కెపా అసలు ఒక ఆలోచన వచ్చింది, దాని నుంచి బయటపడడానికి అది లాగుతుంటుంది మైండ్ను. అది ఒక అయస్కాంతంలాగా మైండ్ను కరుచుకొని ఉంటుంది. దాని నుంచి విడి విడిపడలేము మనం. ఇప్పుడు అలా కాదు, వెంటనే ఒక ఆలోచన టచ్ అయింది, ఆ టచ్ అయిన వెంటనే అలా పక్కకు పోతుంది అంతే. ఇంకా ఒకవేళ ఏదైనా ఆలోచన వచ్చింది, కొంచెం అది మనల్ని కరుచుకుంటుంది, కరుచుకోవడం అంటే అట్రాక్ట్ అయినాం మనం దానికి, కానీ అది మనల్ని అట్రాక్ట్ చేసింది. అప్పుడు దాన్ని తటస్థంగా చూస్తే, ఆ ఆలోచన తటస్థంగా ఎప్పుడైతే చూస్తామో ఆ ఆలోచన మెల్లిగా అది అణిగిపోతుంది. అంటే నాలో ఒకప్పుడు ఉన్న ఇంప్యూరిటీస్ ఎలా ఉండేదంటే ఒక ఐస్ గడ్డలాగా, అది ఒక ఘన రూపంలో ఎట్లయితే ఐస్ గడ్డ ఉంటుందో, అది ఘన రూపంలో ఉండేటప్పుడు అది నీరు అయినప్పటికీ కూడా దాని పూర్వస్థితి నీరు, కానీ ఘన రూపంలో ఉండేటప్పుడు దాన్ని కరిగించుకుంటే కానీ అది మనకు ఉపయోగం లేక రాదు, మనం అది తాగడానికి. అలాగా ఆ ఘన రూపంలో ఉన్న ఇంప్యూరిటీస్ అన్నీ కరిగించుకొని ద్రవ రూపంలోకి పోయి అవి నా నుంచి పక్కకు వెళ్ళిపోయినాయి అన్నమాట, పారిపోయినాయి. ఇంకా ఇప్పుడు నాలో పరిశుద్ధత ఎక్కువ ఏర్పడింది. హండ్రెడ్ పర్సెంట్ పరిశుద్ధత అని చెప్పలేము, అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి నెగిటివ్ ఆలోచనలు, కానీ వాటిని తొలగించుకునే కెపాసిటీ పెరిగింది. ఇప్పుడు నా హృదయం వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఆనందం, బ్రహ్మానందం కాదు మళ్ళీ ఆనందం, ఇంకా అదంతే. ఇంకా దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి చెప్పలేము, అన్నిటినీ కరెక్ట్గా అనుభవించింది వ్యక్తీకరణలో పెట్టలేము. నాకు తెలిసింది, నాకు తెలిసిన భాషలో కొంచెం వ్యక్తీకరణలో పెట్టగలిగినాను. Thank you master, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you so much master. చూసారు కదండి మాస్టర్, ఈ మాస్టర్ గారు తనని తాను ఎలా, తన స్థితిని ఎలా జయించుకున్నారో ధ్యానం ద్వారా ఎంత చక్కగా చెప్పారో ఈ master. So thank you so much master. Sir మీరు.